అన్న, మన డైరీ ఫామ్కి షాద్నగర్ నుండి ఎన్ని కిలోమీటర్లు వస్తానా?
10 కిలోమీటర్లు.
10 వస్తుంది. ఓకే, మనకు చర్దనగర్ సంత నుంచి ఎంత వస్తానా?
8.
8 వస్తుంది. ఓకే, మన తాన వారానికి వారానికి ధరలు ఎంత నుంచి ఉంటాయి? ఎన్ని ఆవులు లోడ్ దిగుతాయి అన్న?
వారానికి 10 10 అవుతుంది.
వారానికి 10 ఆవులు దిగుతాయి. ఏ వారం వచ్చాయన్న?
శనివారం అవుతారు.
శనివారం ఐతారం వస్తాయి. ఓకే, ధరలు ఎంత నుంచి ఉంటాయి మన డైరీ ఫామ్లో?
65 నుంచి 75 దాకా.
ఓకే, 65 నుంచి
75 దాకా, 90.
90 వరకు ఉంటాయి. ఇక లాస్ట్ ఫైనల్ 90 వరకు ఉంటాయి.
లాస్ట్ ఫైనల్ 90.
నేను చూడొచ్చు. ఓకే, ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. మనకైతే ఇక్కడ గుడిమాడిపల్లిలో అయితే మనకి ఇక్కడ అయితే ఒక 10 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే గుడిమాడిపల్లిలో అయితే ఉన్నానమాట మనకైతే. అన్న, ఇప్పుడు మన తానా ఆవులు లోడ్ ఎన్ని దిగినా?
లోడ్ 9 ఆవులు వచ్చింది.
9 ఆవులు వచ్చినాయి. ఓకే, మన తానా ఎన్ని ఆవులు పోయినాయి అన్న?
4 పోయినాయి.
4 పోయినాయి. ఓకే, మనకి మన తాన ఇప్పుడు ధరలు ఎంత నుంచి ఉన్నా రైతులకి?
95 నుంచి 60 వరకు ఉన్నాయి.
ఓకే, 65,000 నుంచి 90 వరకు ఉన్నాయి. ఓకే, మనకైతే అన్న ఇప్పుడు ఏంటంటన్నా, ఇప్పుడు రైతులు ఇప్పుడు ఏమన్నా వచ్చినాక పాలు ఇచ్చే వాళ్ళకి పాలు చెక్ చేసుకోవచ్చు అన్న ఇక్కడ వచ్చినాక?
చేసుకోవచ్చు. దీన్ని ఆటే చెక్ చేసుకోవచ్చు.
అదే అదే ఈనాక డెలివరీ అయిపోయిన వాళ్ళకి పాలు ఇచ్చే వాళ్ళకైతే చెక్ చేసుకోవచ్చు.
చెక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏంటంటన్నా, కొంచెం ఏమైనా గ్యారంటీ కూడా ఉంటుందా అన్న ఏమన్నా?
గ్యారంటీ ఉంటుంది.
ఏం గ్యారంటీ అన్న?
అది ఇప్పుడు మన తాను ఇన్ని ఆవుకు మనం పిండే పాలను బట్టి గ్యారంటీ ఇస్తాం.
ఓకే, మన ఏమైనా గుడ్ల మీద కానీ ఇట్లా ఇట్లా సన్లు కానీ ఇప్పుడు ఏమైనా ఈ అన్ని కన్నా చూసుకొని వెళ్ళిపోవాలి.
అటువంటి అది ఇక్కడ చూసుకొని వెళ్ళాలి.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా మనకైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. పాలు ఇచ్చే వాళ్ళకైతే పాలు అయితే చెక్ చేసుకోవచ్చు అంట మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఓకే, ఇప్పుడు అంటే ఇప్పుడు మన తానా 60,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట.
ఉన్నాయి.
ఓకే, మన తానా మొత్తం హెచ్ఎఫ్ ఉన్నాయా జెర్సీ ఉన్నాయా?
HF.
HF. Okay, ఇది మనకు అది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న ఇది?
HF breed.
HF breed. ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
కాలేదు ఇంకా.
ఇంకా డెలివరీ అయితే అవ్వాలంట ఫ్రెండ్స్. ఈ బ్రీడ్ అయితే మనకైతే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు సెకండ్ లాక్ వచ్చినా త్రాడా?
థర్డ్.
తాడు. ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, ఆరు పళ్ళు ఉందా?
ఆరు పళ్ళు. ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు పళ్ళ మీద కొంచెం కడలు వేస్తుంది.
కడలు కల.
ఓకే, మనకి చూడొచ్చు. అండ్ కొంచెం ముందుకెళ్ళన్న, ఇక పొడుగు చూడొచ్చు మనకైతే. ఇప్పుడు మనకి దీని దగ్గర ఇప్పుడు రైతులు ఎంతవరకు చెప్పినారు పాలు దీని దగ్గర పూటకి?
10 10 చెప్పారు.
10 10. ఓకే, ఇప్పుడు మనకి అంటే మన రైతుల వరకు ఎంతవరకు పెట్టుకోవచ్చు?
మనం 8 9 చెప్తాం.
9 9 9 15 లీటర్లు ఒకరోజు పెట్టుకోవచ్చు. ఓకే, మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఇక్కడ 60,000 నుంచి అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ ఇగో పొడుగు నరాలు చూడండి, పొడుగు చూడండి, బాగుంది మనకైతే. అండ్ దీని దగ్గర అయితే మనకైతే 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకైతే. ఓకే, ఇదైతే మనకైతే హెచ్ఎఫ్ బ్రీడ్ అనమాట. ఓకే, దీని ధర మనకు రైతులకు పడే ధర చెప్పానా?
95 చెప్తున్నా.
90 చెప్తున్నా. ఎంతవరకు వస్తుండొచ్చు ఒక మాట?
90 వరకు వస్తుంది.
90 వరకు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే అన్నిట్లకంటే పెద్ద అయితే ఇదే అనమాట. ఫస్ట్ అయితే చూపిస్తాం ఈ యాభై అయితే మనకి చూడొచ్చు. అన్న, ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్. ఇది చూడొచ్చు మనకైతే 4 పళ్ళు అయితే ఉందన్నమాట మనకైతే. తరపా ఇది?
సరిపోయి.
ఓకే, తరపు అంటే ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు.
ఫస్ట్
ఈ తరపు దగ్గర ఫస్ట్ అయితే అనమాట మనకైతే. మన చనకట్టు కూడా బాగుంది తరపు అయితే. వెనకాల అడ్డర్ చూపిస్తా. అండ్ డెలివరీ సమయం అయితే ఒక వారం రోజులు అన్న?
ఒక అంటే ఈనానికి వారం రోజులు ఉంది కదా, కొంచెం ముందుకెళ్ళన్నా.
వారం రోజులు.
వెనకాల అట్టర్ చూడొస్తుంది మనకైతే. చిన్న రైతులకైతే బాగుంది తరపు అయితే మనకైతే. చనకట్ కూడా బాగుంది, వెనకాల అట్టర్ కూడా బాగుంది. కట్టర్ అయితే చేస్తాను అనమాట, ఎందుకంటే ఇప్పుడు డెలివరీకి ఉంది కాబట్టి. ఇప్పుడు ఏంటంటే ఇది తరపు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది దీని ధర ఏం చెప్తారన్నా రైతులకి?
75 చెప్తున్నా.
75 చెప్తే ఎంతవరకు వస్తుండొచ్చు రైతులకి?
2-3 వేలు తక్కువ అవుతుంది.
ఓకే, 76కి వస్తుండొచ్చా?
76.
76కి వస్తుంది. ఒక మన నార్మల్ రైతులు వస్తే 68 దాకా కూడా ఏమైనా వస్తుండొచ్చా?
అవుతుంది.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి ఏంటంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఇక్కడ వస్తే తగ్గుతుంది.
ఓకే, చెప్పిన రేట్ కాకుండా.
ఇక్కడ చూసుకొని చూసుకుంటే తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇక తరపు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. నాలుగు పళ్ళు ఉంది తరపు అయితే. ఆ నెంకల అట్టర్ చూడొచ్చు. ఓకే, కొంచెం ముందుకు వెళ్ళనా. ఓకే అన్న చెప్పండి అన్న, నెక్స్ట్ షాప్ కథ చెప్పు. మూడావు.
మూడు 75,000.
75,000 చెప్తున్నావు. ఇప్పుడు ఏంటంటే రైతులకు ఎంతవరకు వస్తుండొచ్చన్నా?
వస్తుంది 2 దాకా 70 దాకా.
70. బ్రీడ్ అన్న హెచ్ఎఫా?
హెచ్ఎఫ్ఏ.
ఓకే, హెచ్ఎఫ్ అంటే ఫ్రెండ్స్ మనకైతే. ఇది ఎన్నో అయితే ఉంటుండొచ్చనా ఇది?
సెకండ్ ఇత.
సెకండ్ ఈత. ఇప్పుడు ఏంటే సెకండ్ ఈత. కొంచెం ముందుకు వెళ్ళిన రైతులు చూస్తారు ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. మనకి ఇది వెంకల అట్టర్ చూడొచ్చు. అంటే దీని దగ్గర పాలు ఎంతవరకు చెప్పిరాను అక్కడ ఎంతవరకు విండిరంట పాలు?
పూటకు 6-6 ఇస్తాను.
పూట కారారు 6-6 చీరలు అయితే విండిరంట ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ మన వారికి అయితే ఒక ఎంతవరకు పెట్టుకోవచ్చు? ఆరారా?
7-8 ఇస్తుంది.
ఓకే, మనం మెయింటెనెన్స్ చేస్తే మంచిగా ఇస్తుండొచ్చు ఒక మాట. ఓకే, మన చేతిలో ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు ఏంటంటే మెయింటెనెన్స్ చేస్తే ఎంతవరకు అయితే పెరగవచ్చు అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే అట్టర్ చూడండి, అండ్ శనకట్ కూడా ఉంది, మంచిగానే ఉంది మనకు చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే దీనికైతే 70,000 చెప్తారు. ఏమన్నా రైతు ఫస్ట్ అవుతుందా?
ఫస్ట్ ఈత నీది.
ఫస్ట్ అయితే తరపా ఇది ఫ్రెండ్స్, తరప అంటే మనకైతే చూడొచ్చు.
సరిపే.
అండ్ చూడండి ఎన్ని పళ్ళు ఉంది ఇది?
6 పళ్ళు.
6 పళ్ళు. 6 పళ్ళు ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఫస్ట్ అయితే తరపు అంట మనకైతే చూడొచ్చు.
ఇంకా కడ లేలే, రానండి.
కడ లేదు. ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ షాప్ అయితే ఇప్పిరు అనమాట మనకైతే. అన్న ఇది ఏం రేట్ అన్న?
హెచ్ఎఫ్ఏ.
ఇది కూడా హెచ్ఎఫ్. ఓకే, ఎన్ని అయితే ఉంటుండొచ్చు?
ఇది మూడో ఈత.
3 అవుతుంది ఫ్రెండ్స్ చూడొచ్చు, 3 అవుతా అంట మనకైతే. బ్రీడ్ అన్న ఇది?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ క్రాసా లేకపోతే ఏమన్నా హెచ్ఎఫ్ఏనా?
హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే, మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే హెచ్ఎఫ్ఏనా అంట మనకైతే. కొంచెం ముందుకు వెళ్ళనా, అట్టర్ చూడండి మనకైతే. అండ్ ఎంతవరకు వింటారు అంట పాలు?
పూటకు 7-7 చెప్పిన.
7-7. అంటే మన రైతుల వరకు ఇంకేమైనా పెరగచ్చా?
మనం చేసుకుంటే పెరుగుతుంది.
పెరుగుతాయి ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ అంటే మెయింటెనెన్స్ చేస్తే పెరుగుతుండొచ్చు ఫ్రెండ్స్, మనకు చెప్పలేము.
ఏడు
ఇంకా శనకట్ కూడా బాగుంది, ఇంకా అట్టర్ కూడా బాగుంది మనకైతే. ఇది 2 అవుతుంది కదా అన్న?
రెండు మూడో ఈత.
3 అవుతుందా ఇప్పుడు డెలివరీ అయితే?
మూడో మూడో.
ఇప్పుడు డెలివరీ అయితే 3 అవుతుంది అంట మనకైతే చూడొచ్చు. అండ్ దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
65 చెప్తున్నా.
60 చెప్తున్నావు. ఓకే, ఫైనల్ రేట్ ఎంతవరకు వస్తుండొచ్చన్నా?
60 దాకా.
60 వరకు అయితే వస్తా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే. రైతులు వచ్చి మాట్లాడితే చూడొచ్చు మనకైతే. అండ్ ఒక 60 వరకు అయితే వస్తా అంట. ఓకే, మనకి ఇదైతే బ్రీడ్ హెచ్ఎఫ్. హెచ్ఎఫ్ కానా?
చెప్పు.
ఓకే, వెళ్ళిపో అన్న.
ఓకే ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. ఆవైతే ఈ విధంగా అవుతుందన్నమాట మనకైతే. మనకు ఇది ఒక ఎంత అన్న? ఎనిమిది ఎనిమిదా పాలు?
ఏడెనిమిది.
ఏడు ఎనిమిది అన్న. నెక్స్ట్ కొత్త అయిపోనా?
ఇప్పుడు ఆర్ఆర్ ఇస్తుంది.
ఆర్ఆర్ ఇస్తుంది పాలు. అంటే పూట అంటే ఎన్ని రోజులు అవుతుందన్న డెలివరీ అయిపోయి?
వారం రోజులే.
వారం రోజులు అవుతుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు, వారం రోజులు అయితే అవుతుందంట డెలివరీ అయిపోయి. అట్టర్ చూడండి మనకైతే. అండ్ అది పొడైతే చూడండి, శనకట్ కూడా బాగుంది. ఇప్పుడు అంటే పొద్దుగాల పాలు తీసేసిరానా?
పొద్దున్నే.
ఓకే, కొంచెం లేచి ఇట్లా జరపన, రైతులు చూస్తారు. ఫ్రెండ్స్ చూడొచ్చు, అట్టర్ చూడొచ్చు మనకైతే. పొద్దుగాల అయితే పాలు అయితే తీసేసిరంట మనకైతే. ఇది మనకు ఎన్నో అయితే ఉంటానా ఇప్పుడు?
రెండో ఈత.
ఇప్పుడు డెలివరీ అయితే అయిపోయింది. దీని దూడ అదేనా?
తెల్లదా.
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇది దూడ అయితే మనకి హెచ్ఎఫ్ అనమాట మనకైతే. ఇది ఆరుదూడ అనమాట మనకి చూడొచ్చు.
ఆళ్ళాగా.
కోలేనా?
ఆళ్ళాగా.
ఆడలేగానే ఆడుతున్నా చెప్తున్నాను నేను కూడా. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఆడుతున్నా అంట మనకైతే. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ అనమాట. ఓకే, మనకి ఇప్పుడు దీని ధర ఎంత వరకు చెప్తారన్న?
65 చెప్తున్నాం.
65 చెప్తున్నాం. ఇది ఫైనల్ రేటు రైతులకు?
63, 64.
64కు వస్తుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు, 60 అంటే 64 వేలకైతే వస్తా అంట మనకైతే. అండ్ పొద్దుగాల అయితే పాలైతే తీసేసారు అనమాట. అండ్ ఓకే, అంటే ఇప్పుడు రైతులు వచ్చేవాళ్ళు ఉంటే దీని పాలు అయితే చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు మనకైతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఒక ఎంతవరకు ఇస్తుందా? ఆర్ఆర్ ఇస్తుందా?
ఆర్ఆర్ గ్యారంటీ ఇస్తుంది.
గ్యారంటీ అయితే ఇస్తుందంట మనకైతే. మనకి చూడొచ్చు, ఆర్ఆర్ లీటర్లు పిండుకొని తీసుకెళ్ళిపోండి. ఓకే.